నిజం చెప్పండి. మీకు ఫుడ్ ఎవరు చేస్తారు? స్టాఫే కుకింగ్ చేస్తారా, పిల్లలు కూడా చేస్తారా? నిజం చెప్పండి. పూరీలు ఎవరు చేస్తారు? పూరీలు పిల్లలు చేస్తారా, వాళ్ళు చేస్తారా, వంటలు చేస్తారా? పూరీలు ఎవరు తిప్పుతారు? పూరీలు మీరేనా? భయపడద్దు చెప్పండి. తిక్కేది మీరేనా? అక్కడ తినా ఈ ఈ పక్కరానా నువ్వు? ఏడు వచ్చి తిన్నా.
పోనీ సర్వే.
పూరీలు తిక్కేది ఎవరు? గట్టి చెప్పు, గట్టి చెప్పాలా, నోరు లేదా?
ఎవరు?
పూరీలు తిక్కేది ఎవరు?
ఏ బాబు చెప్పండి, పూరీలు తిక్కేది ఎవరు?
మీరు అక్కడ అటు వెళ్ళండి సార్, మీరు మీరు అటు వెళ్ళండి సార్.
అడగండి, ఏముంది, మా స్టూడెంట్స్ అడగదండి.
లేదు, మీరు అటు వెళ్ళండి చెప్పండి.
ఏ మా పిల్లల దగ్గర మేము ఉండకూడదు అంటే ఎట్లండి?
వాళ్ళు వాళ్ళ ముందర మీరు అక్కడ కాదు, పక్కన జస్ట్ పక్కన వెళ్ళండి.
మా పిల్లలు అట్లా కాదు, వాళ్ళు చెప్తున్నారు,
ఎందుకంటే మీ చూసి భయపడుతున్నారేమో.
మిమ్మల్ని చూ వాళ్ళు చెప్పచ్చు, చెప్పాలి కదా
వాళ్ళు చెప్తున్నారు కదా పూరీలు మేమే దిక్కుతామని చెప్తున్నాము. నేను కూడా అదే చెప్పాను, మీరే కాదు నేను కూడా అదే కదా చెప్పినాను.
బాబు. ఎవరు తిక్కేది పూరీలు? ఎవరు తిక్కుతారు? మీరేనా? ఎవరు చెప్పారు మీకు పూరీలు తిక్కాలని? ఎప్పటి నుంచో వస్తుంది. రైట్. ఎవరైనా చెప్పారా ఇక్కడ? ప్రిన్సిపల్ కానీ వార్డెన్ కానీ ఎవరైనా చెప్పారా?
వాళ్ళు ప్రశాంతంగా భోజనం చేయనియండి, ప్రశాంతంగా భోజనం అన్నా చేయనిరా పిల్లల్ని.
చూసినా భయపడుతున్నారు. త్రీ త్రీ కాదు, త్రీ సిక్స్ ఇప్పుడే కదా ఫుడ్డే కదా సార్ మేము చెక్ చేయాల్సింది.
భోజనం చేసిన తర్వాత మీరు అడగండి, ఏమన్నా అడగదలుచుకుంటే చెక్ చేయండి.
కాదు కాదు కాదు, మేము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చి ఇక్కడ మీకు విసిగించలే, ఓకేనా? మేము వచ్చింది ఈరోజు. ఏ మీరు కరెక్టే, వాళ్ళకు న్యాయం జరిగేటట్టు మీరు చూడండి సార్.
కరెక్ట్గా తినేటప్పుడు మీరు గమనించండి. మీరు మీరు వాళ్ళకు అన్యాయం జరిగేటట్లు చూడడానికి కాదు మీకున్నది, వాళ్ళకు న్యాయం జరగడానికే మీరున్నది.
లేదు లేదు లేదు, అది అది కాదు, వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ఉండాలి.
మీరేదో సంవత్సరానికి ఒక రోజు వచ్చి న్యాయం చేసేస్తామని కాదు, ఇరవై నాలుగు గంటలు వాళ్ళతో పాటు వాళ్ళతో పాటు నివసిస్తున్నది మేము. మీరేదో సంవత్సరానికి ఒక రోజు వచ్చేసి మేమంతా ఏదో ఆకాశంలో అంతా ఊడబడిచి పెడతామని చెప్పడానికి లేదు కదా.
అలాగని వాళ్ళతో
మా పిల్లల దగ్గరికి నన్ను రావద్దానంటే ఎట్లాంటి మీరు పద్ధతి?
మీరు మీరు
మా పిల్లల దగ్గరికి తినేటప్పుడు మీరు రావద్దు పక్కన పోండి ఎట్లా అంటారు మీరు?
పిల్లల దగ్గర కాదు సార్, మీరు పిల్లల దగ్గర కాదు వాళ్ళు వాళ్ళు ముందర వస్తే వాళ్ళు చెప్తున్నారా సార్?
అది పద్ధతేనా? మీరు అసోసియేషన్ లీడరే కావచ్చు,
ఇక్కడ చెప్పండి, ఇప్పుడు చెప్పండి, వాళ్ళు భయపడి చెప్తున్నారా? అది చెప్తున్నా కానీ మీరు రావద్దని దానికి అది కాదు సమస్య.
అలా కాదు. ఎందుకు చెప్పలేదు? నా ముందరే చెప్పారు కదా పిల్లలు.
మీ ముందర చెప్పరు సార్ వాళ్ళు.
ఎందుకు చెప్పరండి? చెప్పారు కదా. ఇప్పుడు
ఊరు ఎవరికి ఇస్తారు బాబు? ఎవరు చెప్పినారు మీరు చెప్పు? ప్రిన్సిపల్ సారా, ఇన్ఛార్జ్ సారా, వార్డెన్ చెప్పారా? మీరు
ఎప్పటి నుంచో మేము ఇది
మీరు తిప్పుతున్నారు కాబట్టి మీకు ఎవరు తిక్కమని చెప్పారు? ఆర్డర్ ఎవరు ఇచ్చారు? ఎవరు చెప్పారు? భయపడేది
భయం ఏం లేదండి. అది ఈరోజు ఈరోజు కొత్తగా చేస్తున్న ప్రాక్టీస్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా it's state policy.
చెప్తున్నారా? Menu ప్రకారం ఫుడ్ వేస్తున్నారా లేదా? వేస్తున్నారా? వేస్తున్నారా?
మెనూ ప్రకారం ఫుడ్ చేస్తున్నారా బాబు? ఆ? ప్రతిరోజు ఆ?
చేయండి.
అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయా? ఆ? ఇది పూరీలు ఎవరో తిప్పుతున్నారంట మీరు, నిజమేనా అది?
ఏం జరుగుతుందంటే సార్, రాస్తున్న పైన కూడా టీచర్స్ వచ్చినారనుకో, టీచర్ చూసి పిల్లలు ఏది కూడా బయట చెప్పరు.
పూరీలు ఎవరు తిప్పుతారు? ఆ?
ఆ ఉద్దేశంతోనే చెప్పింది
ఏం లేదు
వారం వారము ఒక
మేము. వేరే రకంగా ఫీల్
మే
క్లాసు, వారం వారం ఒక క్లాస్ పిల్లలు పూరీలు తిప్పుతారు.
కావద్దండి. ఇప్పుడు మీరు డౌట్ ఉంటే ఊరికే ఏదైనా రూమర్ అవుతుంది. ఇప్పుడు మీరు ఎమ్మెల్యే వస్తే ఇప్పుడు నేను చెప్తున్నాను, మా సార్ అందరూ చూస్తున్నారు కదా, మళ్ళీ మళ్ళీ క్లాస్ ఏమన్నా
ఆ? పూరీలు ఎవరు తిప్పుతారు? ఆ?
ఒక విషయం తెలుసా?
అంటారేమో అని.
వారం వారము అక్కడ చూసి చెప్పు.
ఒక విషయం నేను చెప్తా, వాళ్ళ వాళ్ళ సార్ నేను అనే విషయం వాళ్ళకు కూడా తెలియదు.
వారం వారము ఆ? వారం వారము ఒక క్లాసు ఏం చేస్తారు?
నేను వచ్చిండేది నిన్న సాయంకాలం. నేను ఈ స్కూల్లో టీచర్ అనే విషయం వీళ్ళకి తెలియదండి. స్కూల్ పిల్లలు వీళ్ళు. నేను కాలేజీకి మాత్రమే పోతాను.
వారం వారం ఒక క్లాసు ఏం చేస్తారు?
నేను వాళ్ళకు ఈ స్కూల్కి వచ్చిన స్టాఫ్ మెంబర్ అని కూడా తెలియదు ఇంతవరకు.
ఆ? పూరీలు తిప్పుతారు.
నిన్న లేట్ ఈవినింగ్ జాయిన్ అయినా నేను ఇక్కడ ఈరోజు.
ఆ? చెప్పు.
వారం వారం క్లాసు పూరీలు తింటారు.